హాయ్ అండి, నేను మీ Anitha. Welcome to our channel. ఈరోజు వీడియోలో మన ఆడవారికి ఎంతగానో యూస్ అయ్యే మరికొన్ని యూస్ఫుల్ tips అయితే మీ ముందుకు వచ్చేసాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. ఈ వీడియోలో tips కనుక మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. ఫస్ట్గా వచ్చేసి ఇలాంటి పరక ఒకటైతే తీసేసుకొని డబల్ ప్లాస్టర్ ఉంటుంది కదండి, ఆ ప్లాస్టర్ని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా పరకకి పైన వైపు ఈ విధంగా అంటించుకోవాలి. మనం బూజలు దులుపుకునే కర్ర ఉన్నిందనుకోండి, అదైనా తీసుకోవచ్చు, లేదు అంటే ఇలా కసుడుచుకునే పరకైనా కూడా తీసుకోవచ్చు. ఇలా టేప్ అంటించేసుకొని పైన పేపర్ని రిమూవ్ చేసేసి ఎక్కడైనా వాషింగ్ మిషన్ పక్కల్లో కానివ్వండి, బీరు సందుల్లో కానివ్వండి, మనకు చేయి అందం చోట పైన ప్యాన్ అయితే మనకు తుడుచుకోవటానికి కష్టంగా ఉంటుంది కదండి, అలా ప్యాన్ అయినా కూడా ఈ విధంగా చక్కగా క్లీన్ చేసేసుకోవచ్చు.
ఇలాగా
సందుల్లో మనకి చేయి పట్టకుండా ఉంటుంది కదండి, అలాంటి చోట ఈ విధంగా టేప్ అంటించేసుకొని ఆ పరకతోటి కనుక మనము బూజంతా కూడా తీసుకున్నామనుకోండి, చాలా చక్కగా వచ్చేస్తుందండి నీట్గా.
ఈ టేప్
టేప్కి గమ్ ఉంటుంది కాబట్టి ధూళంతా చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో. అదే మనం పరకతో క్లీన్ చేసుకున్నామనుకోండి అస్సలు రాదనమాట. దీనికి గమ్ ఉంటుంది కాబట్టి ధూళంతా కూడా చక్కగా దీనికి అతుకుపోయి నీట్గా క్లీన్ అయిపోయింది. ఇప్పుడు మంచం పక్కల్లో కానివ్వండి, ఫ్రిడ్జ్ పక్కల్లో, వాషింగ్ మిషన్ పక్కల్లో మనకి చేయి పెట్టి క్లీన్ చేసుకోవటానికి ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, చాలా వరకు నీట్గా క్లీన్ అయిపోతుంది.
ఇక
నెక్స్ట్ వచ్చేసి టిష్యూస్ అన్నమాట. టిష్యూల్ని ఈ విధంగా మనం కవర్లో పెట్టి పెట్టుకున్నామనుకోండి, చేయి తడిగా ఉన్నప్పుడు కానివ్వండి, నార్మల్గా మనం ఒక్కటి తీస్తే 2, 3 అలా చేతికి వచ్చేస్తూ ఉంటాయి కదండి.
అలా
కాకుండా సేఫ్టీ పిన్ ఒకటైతే తీసేసుకొని ఈ పిన్కి సరిపడా టిష్యూస్ని ఈ విధంగా పెట్టేసుకొని ఏదైనా ఒక ములుకుకి తగిలించి పెట్టుకున్నామనుకోండి, మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఒక్కొక్క టిష్యూని చాలా ఈజీగా ఈ విధంగా తీసి మనం యూస్ చేసుకోవచ్చు అనమాట. ఇలాగా మనకి ఎన్ని కావాలంటే అన్ని చక్కగా మనము తీసుకొని వాడుకోవచ్చు. ఈ టిప్ కనుక మీకు నచ్చినట్టయితే మీరు కూడా ఈ విధంగా తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇక నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇలాంటి ఫ్యాన్సీ కమ్మలు అయితే మనం పెట్టుకుంటూ ఉంటాం కదండి. ఇవి ఒక్కొక్కరికైతే సెట్ అయిపోతాయి, కొందరికేమో సేఫ్టీకి కావడము, పుండ్లు కావడము అలా జరుగుతూ ఉంటుంది కదండి.
మరి
అలాగా సేఫ్టీకి అవుతూ ఉంది, మాకు చెవులు పుండ్లు అయిపోతున్నాయి అనేవాళ్ళు ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ఇలాంటి ఫ్యాన్సీ కమ్మలు పెట్టుకునే ముందు ఒక వెల్లుల్లిపాయ అయితే తీసేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఆ కమ్మని బ్యాక్ సైడ్ తిరపం ఉంటుంది కదండి, ఈ వెల్లుల్లిపాయకి బాగా గుచ్చుకోవాలన్నమాట. ఈ విధంగా ఒక 4-5 టైమ్స్ ఈ విధంగా కమ్మని వెల్లుల్లిపాయకి పెట్టేసుకొని తర్వాత ఈ కమ్మల్ని మనం పెట్టుకున్నామనుకోండి, సేఫ్టీ కావడము, పుండ్లు కావడము, ఇలాంటి ఫ్యాన్సీ కమ్మలు పెట్టుకుంటూ ఉన్నప్పుడు కొందరికి దురదలాగా కూడా అవుతూ ఉంటుందన్నమాట. అలా కూడా ఏమీ లేకుండా చాలా చక్కగా పెట్టుకోవచ్చు. కొత్తగా చెవులు కుట్టించుకొని ఉంటారు కదండి, అలాంటి వాళ్ళు ఏమైనా ఇన్ఫెక్షన్స్ అయ్యాయనుకోండి, అప్పుడు ఈ వెల్లుల్లి రసంని కొద్దిగా రంధ్రంకి పెడుతూ వచ్చామనుకోండి, ఇన్ఫెక్షన్ అంతా కూడా చక్కగా తగ్గిపోతుంది. లేదు అంటే కొబ్బరి నూనెని కొంచెం మనము గోరువెచ్చగా వేడి చేసేసుకొని పొద్దున సాయంకాలము అలా 2-3 పూట్లు మనము హోల్స్ పెడుతూ వచ్చామనుకోండి, అలా అయినా కూడా మంచి రిజల్ట్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఒక సేఫ్టిక్ పిన్ అయితే తీసేసుకొని 2 వెల్లుల్లిపాయలు అయితే తీసుకున్నానండి. ఈ వెల్లుల్లిపాయలని సేఫ్టిక్ పిన్కి ఈ విధంగా పెట్టేసుకొని ఎక్కడైనా మనం వంటింట్లో కానివ్వండి, రూమ్లో కానివ్వండి, స్క్రీన్కి ఈ విధంగా పెట్టి పెట్టుకున్నామనుకోండి, ఈ వెల్లుల్లిపాయల ఘాటుకి ఎవరి ఇళ్ళలో అయితే బల్లులు ఎక్కువగా తిరుగుతూ ఉంటాయో అలాంటి వాళ్ళ ఇళ్ళల్లో ఈ వెల్లుల్లిపాయల ఘాటుకి ఆ బల్లులు అనేది ఆ దరిదాపుల్లోనే ఉండవు. ఇక నెక్స్ట్ టిప్ వచ్చేసి నేనైతే ఇక్కడ సేఫ్టిక్ పిన్స్ తీసుకున్నానండి. ఈ సేఫ్టిక్ పిన్స్ని మనం వాడుకున్న తర్వాత ఇదే విధంగా మనం ఒక డబ్బాలకు పెట్టి పెట్టేసుకున్నాం అనుకోండి, అవి తుప్పు పట్టిపోతూ ఉంటాయి కదండి. అలా తుప్పు పట్టకుండా ఉండాలి అంటే ఈ సేఫ్టిక్ పిన్స్ పెట్టుకునే డబ్బాలో కొద్దిగా పౌడర్ని వేసేసుకొని తర్వాత మనం క్లోజ్ చేసేసి పెట్టుకున్నాం అనుకోండి, తుప్పు పట్టకుండా సేఫ్టిక్ పిన్స్ మనకి షార్ప్గా చక్కగా ఉంటాయన్నమాట. ఇక నెక్స్ట్ వచ్చేసి శారీ అండి. శారీకి ఈ విధంగా మనం పిన్నీస్ పెట్టుకుంటూ ఉన్నప్పుడు ఆ స్మూత్ శారీ అనుకోండి, ఆ పిన్నీసు శారీ లోపలికి అడ్జస్ట్ అయిపోతూ ఉంటాయన్నమాట. పైట పిన్ని పెట్టుకున్నప్పుడు కానీ కుంచిన్లకి ఇలాగా మనం పిన్నీస్ పెట్టుకుంటూ ఉన్నప్పుడు లోపలికి అవి జరిగిపోయి తర్వాత మనం పిన్నీస్ తీయాలన్నా శారీస్ హోల్స్ పడిపోవడము, డ్యామేజ్ కావడము అలా జరుగుతూ ఉంటుంది కదండి. అలా కాకుండా ఇప్పుడైతే నేను ఒక మంచి టిప్ చెప్తానండి. ఇదైతే మనకు చాలా బాగా యూస్ అవుతుంది. బాక్స్ స్టిక్కర్స్ అయితే వస్తాయి కదండి, ఆ స్టిక్కర్ని ఒక స్టిక్కర్ని అయితే తీసేసుకొని పైన పేపర్ని రిమూవ్ చేసేసుకొని ఈ స్టిక్కర్ని మనము సేఫ్టీ పిన్నికి పెట్టేసుకోవాలన్నమాట. ఇలా స్టిక్కర్ని పెట్టుకున్న తర్వాత మనం శారీస్కి పిన్ను పెట్టుకున్నాం అనుకోండి, ఎంత స్మూత్ శారీకైనా ఎంత రఫ్గా ఉన్న శారీకైనా కూడా ఈ పిన్నీస్ మనకి అస్సలు లోపలికి పోవండి. మనము ఎంత రఫ్గా యూస్ చేసినా కూడా ఈ పిన్నీస్ అయితే శారీ లోపలికి పోవడము, డ్యామేజ్ కావడము అలా ఏమీ జరగదు. నా దగ్గర అయితే కొన్ని శారీస్, కొన్ని బ్లౌజెస్ ఇలాగ పిన్నీస్ పెట్టుకొని డ్యామేజ్ అయినవి చాలానే ఉన్నాయండి.
అప్పుడు
ఇప్పుడు వచ్చిన ఐడియా అండి ఇదైతే. ఈ టిప్ అయితే చాలా బాగా వర్క్ అవుతుంది. ఇలాగా ఒక 2-3 పిన్నీస్కి మనం స్టిక్కర్స్ని పెట్టేసి పెట్టుకున్నాం అనుకోండి, పైటకు కానివ్వండి, కుంచిన్లు కానివ్వండి, ఎప్పటికైనా కూడా మనం చక్కగా యూస్ చేసుకోవచ్చు అనమాట. శారీ కట్టుకున్నప్పుడు ఈ పిన్నీస్ పెట్టేసుకుని తర్వాత మనము పిన్నిని రిమూవ్ చేస్తాం కదండి, అప్పుడు ఆ స్టిక్కర్ని తీయకుండా పిన్నికి అలాగే పెట్టేసి ఒక డబ్బాలో పెట్టి పెట్టుకున్నాం అనుకోండి, ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం చక్కగా యూస్ చేసుకోవచ్చు. ఈ టిప్ కనుక మీకు నచ్చినట్టయితే మీరు కూడా ఈ విధంగా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి నేనైతే ఇక్కడ చిన్నది పౌడర్ డబ్బా అయితే తీసుకున్నానండి. దీనికి పైన పార్ట్ కట్ చేసుకొని ఈ పేపర్ని రిమూవ్ చేసేసుకొని వీడియోలో చూపిస్తున్నట్టుగా మనము డిజైన్లో వచ్చేటట్టు సిజర్ తోటి ఈ విధంగా కట్ చేసి పెట్టుకోవాలి. ఆ తర్వాత ఇది మనకి మరి కొంచెం అందంగా కనపడటానికి దీనిపైన చిన్న చిన్న ఫ్లవర్స్ అయితే వేసుకున్నానండి. వాటికి ఈ విధంగా మనకు నచ్చిన కలర్స్ తోటి పెయింట్ అయితే వేసేసుకొని ఒక 5-10 నిమిషాల పాటు పక్కన పెట్టి పెట్టుకున్నామనుకోండి, మనకి చక్కగా డ్రై అయిపోతుంది. నేనైతే సింపుల్గా ఈ విధంగా డిజైన్ అయితే చేశానండి. మీకు ఇంకా డిజైన్స్ బాగా వచ్చనుకోండి, మరి కొంచెం అందంగా కూడా మనం వేసేసుకొని పెయింట్ వేసుకున్నాం అనుకోండి, ఇంకా చక్కగా కనిపిస్తుంది. ఇప్పుడైతే ఈ పెయింట్ అంతా కూడా ఫుల్గా డ్రై అయిపోయిందండి. దీనికి లోపల కొద్దిగా ఇసుక అయితే పెట్టానండి. పెట్టేసుకొని మనకు నచ్చిన ఫ్లవర్స్ని ఈ విధంగా సెట్ చేసుకున్నాం అనుకోండి, చిన్నపాటి ఫ్లవర్ పాట్ చక్కగా రెడీ అయిపోతుంది. ఇలాగా రెడీ చేసుకొని టీవీ పక్కన కానివ్వండి, షోకేస్లో కానివ్వండి పెట్టుకున్నాం అనుకోండి, చూడ్డానికి కూడా చాలా బాగా కనిపిస్తుంది. పౌడర్ ఖాళీ అయిపోయిన తర్వాత ఆ డబ్బా మనం వేస్ట్ అనేసి పడేస్తూ ఉంటాం కదండి. అలా కాకుండా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, ఏం చక్కగా యూస్ చేసుకోవచ్చు. ఇంతే అండి ఇవాల్టి వీడియో. ఇవాల్టి వీడియోలో tips మీకు నచ్చాయని అనుకుంటున్నాను. ఈ tips కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని useful tips కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you for watching. Bye అండి.